Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. Today my recipe egg omelette. Two eggs తీసుకున్నాను. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇది పప్పు చారు అండ్ పప్పు రైస్లోకి చాలా బాగుంటుంది. నంచుకొని ఒక్క ముద్ద తింటే మైండ్ బ్లోయింగ్, అంత బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆమ్లెట్ చేస్తున్నాను. అందుకు గాను ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇందులోకి రెండు గుడ్లు తీసుకున్నాను. ఇందులో కొంచెం కరివేపాకు అండ్ పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర వేసుకున్నాను. మీకు కావాలంటే టొమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గుడ్లు పగలగొట్టుకొని ఇందులో వేసుకుందాము. రెండు గుడ్లు పగలగొట్టుకొని వేసుకున్నాను. ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకుందాము. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. మొత్తం మిక్స్ చేసుకున్నాము. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్. అది బాగా వేడైపోయింది. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ వేసుకుందాము. చూడండి, ఆయిల్ బాగా వేడైపోయింది. ఇది కొంచెం సేపు బాగా కాలాలి. దీనిపైన లైట్గా కారం వేసుకుందాము. నచ్చినట్లయితే నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. Bye bye. Bye friends.